నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా వారికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో మనకి ఈ పథకాలను అమలు చేయడానికి రైతులందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచిస్తున్నారు. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి తప్పకుండా లైక్ చేసేయండి, మర్చిపోకుండా. ఇక మనం ఈ విధంగా రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు మన cm Chandra Babu Naidu గారు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఇక ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఈ నెల చివరి వారం నుంచి కూడా విడుదల చేస్తారు. ఇక అప్పట్లోపు రైతులందరూ కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళంటే, గతంలో రైతు భరోసా కేంద్రం, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే రైతులు ఉన్నారో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకు పట్టాదారు పాస్ పుస్తకంతో, ఫోన్ నెంబర్తో మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు అన్నదాత సుఖీభవ కింద ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు దరఖాస్తు చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకు సంబంధించిన అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.